ప్రధాని నరేంద్ర మోడీని నైజీరియా ప్రభుత్వం తమ దేశ రెండో అత్యున్నత పురస్కారం the Grand Commander of the Order of the నైజర్తో సత్కరించింది. నైజీరియా అధ్యక్షుడు బొలా అహ్మద్ టినుబు అవార్డును మోడీకి ఆదివారం అందించారు. 1969లో క్వీన్ ఎలిజబెత్కు తొలిసారి నైజీరియా ఈ అవార్డును ప్రదానం చేసింది. అనంతరం ఈ గౌరవాన్ని అందుకున్న విదేశీ ప్రముఖుడిగా మోడీ నిలిచారు. విదేశాల్లో మోడీ అందుకున్న అత్యున్నత అంతర్జాతీయ అవార్డుల్లో ఇది 17వ పురస్కారం. నైజీరియా అందించిన పురస్కారాన్ని స్వీకరిస్తున్నట్లు ప్రధాని మోడీ తెలిపారు. దానిని 140 కోట్ల భారతీయులకు అంకితమిస్తున్నట్లు చెప్పారు. మరోవైపు నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబుతో మోడీ ఆదివారం ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా నైజీరియాతో వ్యూహాత్మక భాగస్వామ్యానికి భారత్ అధిక ప్రాధాన్యం ఇస్తోందని మోడీ వెల్లడించారు. ఆ దేశంతో రక్షణ, ఇంధనం, వాణిజ్య సహా పలు రంగాల్లో ఒప్పందాలు బలోపేతంపై కృషి చేస్తామని తెలిపారు. ఉగ్రవాదం, వేర్పాటువాదం, పైరసీ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లను ఉమ్మడిగా ఎదుర్కొందామన్నారు. నైజీరియా అధ్యక్షుడు టినుబు ఆహ్వానం మేరకు మోడీ నైజీరియా రాజధాని అబూజా చేరుకున్నారు. మంత్రి నైసోమ్ ఎజెన్వో ఆయనకు సాదరంగా స్వాగతం పలికి జ్ఞాపికను అందజేశారు. ఈ నెలలో వరదల తాకిడికి గురైన నైజీరియాకు 20 టన్నుల సహాయ సామాగ్రిని అందిస్తామని మోడీ ప్రకటించారు.
Grand Commander of the Order of the Niger से सम्मानित किए जाने पर मैं आपका, नाइजीरिया की सरकार और लोगों का हृदय से आभार व्यक्त करता हूं। मैं इस सम्मान को विनम्रता और आदर भाव से स्वीकार करता हूं और इस सम्मान को 140 करोड़ भारतवासियों और भारत नाइजीरिया की गहरी मित्रता को समर्पित करता हूं।